కామాఖ్యదేవి మందిరం భారతదేశం అంతటా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం 52 శక్తిపీఠాలలో ఒకటి. ఇది అస్సాం రాజధాని దిస్పూర్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో నీలాంచం పర్వతం పైన ఉంది. ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. ఇక్కడ అమ్మవారి యోని భాగం పడిందని చెబుతారు. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని రహస్యాలు, విషయాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విష్ణు భగవానుడు తన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలను పడగొట్టాడు. సతీదేవి శరీర భాగం ఎక్కడైతే పడిందో అక్కడ శక్తిపీఠం ఏర్పడింది. ఆ 51 శక్తిపీఠాలలో కామాఖ్య ఒకటి. కామాఖ్యదేవి ఆలయం జూన్ 22 నుంచి జూన్ 25 వరకు 3 రోజులు మూసివేస్తారు. ఈ రోజుల్లో అమ్మవారు రజస్వలగా ఉంటుందని నమ్ముతారు. అయితే ఈ 3 రోజుల్లో పురుషులు ఆలయంలోకి ప్రవేశించలేరు. ఆలయంలో ఉంచిన తెల్లని వస్త్రం ఈ 3 రోజుల్లో ఎరుపు రంగులోకి మారుతుందని చెబుతారు. ఈ వస్త్రాన్ని అంబుబాచి అంటారు. దీనినే ప్రసాదంగా భక్తులకు అందజేస్తారు. ఆలయాన్ని 3 సార్లు దర్శించుకుంటే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయం తంత్ర విద్యకు ప్రసిద్ధి చెందింది. అందుకే సాధువులు, సన్యాసులు కూడా ఇక్కడికి దర్శనానికి వస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక పెద్ద మేళా జరుగుతుంది. దీనిని అంబుబాచి మేళా అంటారు. ఈ మేళా జూన్ నెలలో జరుగుతుంది. అమ్మవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు ఈ మేళా జరుగుతుంది. ఈ సమయంలో ఎవరిని గుడిలోకి అనుమతించరు. ఈ ప్రదేశం తంత్ర సాధనలకు కూడా చాలా ముఖ్యమైనది. ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్ ఉంటే ఆలయంలోని అఘోరాలు, తాంత్రికులు నల్ల మాయను తొలగిస్తారని చెబుతారు.